Hi friends, welcome to AmaravatiMiniUpdate. ఈ ఛానల్ ఏంటంటే ఇప్పటి నుండి అమరావతికి సంబంధించిన ప్రతి అప్డేట్ మీకైతే ఇస్తూ ఉంటాను. అమరావతిలో ఏమైనా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసినా, కొత్త ప్రాజెక్ట్స్ ఏమైనా వచ్చినా, కంపెనీస్ ఏమైనా వచ్చినా మీతో అయితే షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇలా అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటాను. ఇదేంటంటే ఎపిసోడ్ 1 కింద అయితే చేస్తున్నాను. ఇలాగే ఎపిసోడ్ 2, ఎపిసోడ్ 3 అలా కంటిన్యూ అవుతూ ఉంటాయి అన్నమాట వీడియోస్. ప్రెసెంట్ ఉన్న అప్డేట్ ఏంటంటే అమరావతిని గ్రీన్ బ్లూ సిటీ కింద కడదామని చెప్పి అయితే ప్లాన్ చేస్తున్నారు కదా, దాంట్లో భాగంగా 4 మెగా పార్కులు అయితే కడదాం అనుకుంటున్నారు. మీరు చూసుకున్నట్టయితే విజయవాడలో కానీ గుంటూరులో కానీ అసలు సరైన పార్కులనే లేవు. మీరు ఇండియా వ్యాప్తంగా చూసుకుంటే లక్నోలో అయితే చాలా పెద్ద పెద్ద పార్కులు అయితే ఉంటాయి. అలాగే అమరావతిలో పెద్ద పెద్ద పార్కులు ఉండే విధంగా అయితే అమరావతిని గ్రీన్ బ్లూ సిటీ కింద అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. దాంట్లో భాగంగా 4 మెగా పార్కులు అవి ఎక్కడెక్కడంటే శాఖమూరు దగ్గర ఒకటి, నీరుకొండ, అనంతవరం ఈ ఏరియాలో అయితే పార్కులు అయితే రాబోతున్నాయి. ఈ పార్కులు కూడా 6 నెలల్లో కంప్లీట్ చేసే విధంగా అయితే ప్లాన్ చేస్తున్నారు. మీరు చూసుకునేటట్టయితే శాఖమూరులో 300 ఎకరాల్లో సెంట్రల్ పార్క్ అయితే నిర్మిస్తున్నారు. ప్రీవియస్గా 2014లో ఉన్న టీడీపీ గవర్నమెంట్ టైంలోనే దానికి సంబంధించిన పనులు కూడా స్టార్ట్ చేశారు. దాని తర్వాత వచ్చిన గవర్నమెంట్ ఏంటంటే అయితే దాన్ని అయితే ఆపేసింది. ప్రెసెంట్ దాన్ని కంటిన్యూ చేసి ఆ నీరుకొండలో 300 ఎకరాల్లో సెంట్రల్ పార్క్ అయితే కడదాం అనుకుంటున్నారు. దాన్ని అయితే కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేస్తారు త్వరలోనే. ఇంకా ఆ 300 ఎకరాల్లోనే 50 ఎకరాల్లో ఏంటంటే అంటే వాటర్ లేక్స్ ఉండేలాగా, బోటింగ్కి ఇంపార్టెన్స్ ఇచ్చేలాగా వాటర్ లేక్స్ ఉండేలాగా అయితే నిర్మిస్తున్నారు ఆ పార్క్ని. చాలా పెద్ద పార్క్ అన్నమాట. ఇంకా 3 చోట్ల కూడా ఇలాగే వాటర్ లేక్స్ ఉండేలాగా, ఇంకా వాటర్ లేక్స్ క్రియేట్ చేసి అలా అయితే ప్లాన్ అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ప్రీవియస్గా నారాయణ గారు అయితే ఇచ్చారు. ఈ పార్కులు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసిన తర్వాత దానికి సంబంధించిన వీడియోస్ కూడా వస్తుంటాయి మన ఛానల్లో. ఈ ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.